అప్లికేషన్ ఫామ్కు పోదాం. అప్లికేషన్ ఫామ్కు సంబంధించి ఒకసారి చూద్దాం. రైట్, ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం, అభయ హస్తం భూమ్ భీం బిష్ అవుతుంది. ప్రజాపాలన ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు ఆరు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ప్రజాపాలన దరఖాస్తు మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, చేయూత పథకాల కొరకు one two three four five అంటే ఇంకొకటి పక్కన పెట్టిన. ఇక వీళ్ళు ఎట్లా అప్లికేషన్ చేసుకోమన్నారు? దరఖాస్తు సంఖ్య సంబంధించి ఇది మనకు సంబంధం లేదు, ఇది ఎవరు అంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి వాళ్ళే ఇస్తారు. ఇక దరఖాస్తున్న పేరు, ఇంటి పేరు, ఇక ఇవన్నీ మీరు వివరాలు అట్ట రాయాలన్నట. దానికి సంబంధించి మీ వృత్తి, ఏం చేస్తారు, ఏం కథ, ఇక ఒకసారి క్లారిటీగా చూద్దాం. ఒక్క నిమిషం. యజమాని పేరు, పురుషుడైతే పురుషుడు, స్త్రీ అయితే స్త్రీ, ఇతరైతే ఇతరు. మీ యొక్క ఎస్సీ ఎస్టీ బీసీకి సంబంధించి ఏదైతే పుట్టిన తేదీ, Aadhaar number, ration card, mobile number, వృత్తి, కుటుంబ సభ్యుల వివరాలు సంబంధించి వేయాలన్నట. మీ అందరికీ గుర్తుండాలి, రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు ఒకే ఏంది ఒక్కరోజు సర్వే అని పెట్టింది, గుర్తుందా ప్రజలారా? మరి ఆ ఒకే ఒక్కరోజు సర్వే అనేది కూడా ఉంటది కదా, అది కూడా ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తాడు అనేది కూడా చెప్పాల్సిన బాధ్యత ఉంటది. ఇక దానికి సంబంధించి మహాలక్ష్మికి సంబంధించి కూడా ఏంది ఇక్కడ పథకానికి సంబంధించి ప్రతి నెల రెండు వేల ఆర్థిక సాయానికి సంబంధించి ఐదు వందల గ్యాస్ సిలిండర్, గ్యాస్ కలెక్షన్ సరఫరా చేస్తున్న కంపెనీ సంవత్సరానికి వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్లట. ఇక రైతు భరోసాకు సంబంధించి రైతులకు ప్రతి ఏటా ఎకరానికి పదివేలు, రైతు కౌలు రైతులు ఇప్పుడు ఇద్దరు చేస్తే రెండు టిక్కులు చేయాలి. పట్టాదారు పాస్ పుస్తకం మరి ఎట్లా వేయాలి అనేది చెప్పాలి కలవ రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే సాగు చేస్తున్న భూమి వివరాలు చెప్పాలి. వ్యవసాయ కూలీలకు ఏటా పన్నెండు వేలు ఎట్లా గుర్తిస్తారనేది చెప్పాలి. ఇక ఇందిరమ్మ ఇల్లులు, ఇల్లు లేని అర్హులకు కుటుంబానికి నిర్మాణానికి ఆర్థిక సాయం అట. ఇక ఇది పాపం, ఇది నా ఇది నిన్నటి నుండి నేను చెప్దాం, ఈ రోజు చెప్దామని ఆగింది ఇదే. అమరవీరులు మరియు ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గడుగుల చదరపు అడుగుల స్థలం, ఏంది చదరపు గజాల ఇంటి స్థలం ఇస్తా అని చెప్పారు. ఒకసారి వినాలి, ఇది చాలా క్లారిటీ. అమరవీరుల కుటుంబం టిక్ చేయరు, అమరవీరుల పేరు రాయర్, అమరవీరులైన సంవత్సరం రాయర్, F I R number, death certificate number. చాలా మంది తెలంగాణ ఉద్యమం కోసం చనిపోయిన సందర్భంలో ఎఫ్ఐఆర్ నెంబర్ అనేది లేదు. డెత్ కొంతమంది తన కుటుంబం తన కొడుకు మీదనో ఉన్న ప్రేమతోని చాలా మంది పోస్ట్ మార్టం చేయించలేదు. సో దానికి సంబంధించి మరి ఇప్పుడు ఎట్లా చేస్తారు అనేది చూడాలి. ఇక డెత్ సర్టిఫికేట్, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారా? అవును పాల్గొన్నాం. అయినచో సంబంధిత ఎఫ్ఐఆర్ నెంబరు మరియు సంవత్సరం, మరి మా మీద ఎఫ్ఐఆర్ కాలే. ఒకవేళ జైలుకు వెళ్ళినచో వాటి వివరాలు, వెళ్ళలేదు, జైలు పేరు లేదు, జైలు స్థలం లేదు, మేము జైలుకి వెళ్ళలేదు, కేసులు కాలేదు, ఒంటి మీద దెబ్బలతోని గాయాలతోని చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్తున్న పరిస్థితి. నేను ఎగ్జాంపుల్ చెప్తాను. నల్గొండకు సంబంధించిన నా మిత్రుడు నాగరాజు రెండు కాళ్ళు రైల్వేకి సంబంధించి అక్కడ పట్టాల మీద పెడితే ఆత్మహత్య చేసుకుంటే రెండు కాళ్ళు పోయినాయి. మరి అలాంటి గొప్ప వ్యక్తి ప్రాణాలకు తెగించిన వ్యక్తుల మీద ఎఫ్ఐఆర్లు కాలే. ఇప్పుడు నేను నా మీద ఎఫ్ఐఆర్లు కాలే, కానీ అనేక రకాలుగా ఒళ్ళు కూనలయ్యే విధంగా ఒక థర్డ్ డిగ్రీ తప్ప అంత దంచిలు. అదొకటి గుర్తుపెట్టుకోవాలా తెలంగాణ ప్రజలారా. ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే ఉద్యమకారులకు మళ్ళొక్కసారి మొండి చేయి చూపెట్టింది అని చెప్పడంలో ఎలా అంటే ఉద్యమకారులను అవమానించడం ఇది.
ఒక ఏంది అప్లికేషన్ ఫామ్ పెట్టి అవమానించడం. ఉద్యమ సమయంలో పాల్గొన్నారా అంటే పాల్గొన్నాం మేము. పాల్గొన్న తర్వాత ఎఫ్ఐఆర్ నెంబరు, మరి జైలుకు వెళ్ళ ఒకవేళ జైలుకు వెళ్ళినచో అంటే జైలుకు వెళ్ళితేనే ఇస్తారు అని అర్థమా? వెళ్ళ ఇది ఆల్రెడీ అడిగిందండి తెలంగాణ, అయ్యో తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారా అయినచో సంబంధిత ఎఫ్ఐఆర్ మరి సంవత్సరం కూడా రాయమని చెప్పి ఎక్కడి నుండి తీసుకురావాలి? ఇక చూడుర్రి ఉద్యమకారులకు ఎంత అవమానం చేస్తున్నారో వీళ్ళు. తెలంగాణ ఉద్యమకారుల మనం పోరాటం చేసింది వీళ్ళ కోసం కాదు, మనం ఇంటి జాగ కోసమో వీళ్ళిచ్చే పైసల కోసమో వీళ్ళిచ్చే పింఛన్ కోసమో కాదు కదా. ఈ రోజు మనకి ఇక్కడ అప్లికేషన్లు అవమానకరంగా ఇంత దారుణంగానా? ఇంటికొకరు ఉన్నారండి తెలంగాణ ఉద్యమకారులు. ఎట్లిస్తాడో రేవంత్ రెడ్డి నేను అడుగుతా. చీఫ్ మినిస్టర్ తెలంగాణ గారు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు ఎట్లిస్తారో చెప్పండి, నాకు అర్థం కావట్లేదు. ఉద్యమకారులు తెలంగాణ ఇంటికి ఒక్కరు ఉన్నారు. ఆరో తరగతి చదివే పిల్లగాడి నుండి మొదలు పెడితే పిహెచ్డీలు అయిపోయిన వరకు, పండు ముసలోడు వరకు ఉన్నారు. నేను చూపెడతా మరి ఎట్లా ప్రామాణికంగా చేస్తావో నేను చెప్తా. తెలంగాణ ఉద్యమంలో వచ్చినప్పుడు ధర్నాలు పాల్గొన్నారు అంటే ఉద్యమంలో పాల్గొన్నట్టే. రాస్తారోక చేశారు, ఉద్యమంలో పాల్గొన్నారు. దిష్టిబొమ్మ దహనం చేశారు, ఉద్యమంలో పాల్గొన్నారు. లాఠీ దెబ్బలు తిన్నారు, ఉద్యమంలో పాల్గొన్నారు. మరి ఎట్లా బేరోజు వేస్తావు? ఉద్యమకారులను అవమానించడమే కాకుండా మళ్ళీ దీనికి సంబంధించి చెప్తున్నారు ఎఫ్ఐఆర్ నమోదైందా సమయం. ఎంత అవమానమా మాకు, ఛీ. మళ్ళీ ఇలా ప్రగతి పదం, సకల జనుల హితం, మన ప్రజా ప్రభుత్వం, లొట్టపీసేం కాదు. ఇక గృహజ్యోతి రెండు వందల యూనిట్లకు సంబంధించి చూద్దాం వీళ్ళు ఈ అమలు ఏ పాటు చేస్తారు ఏం కథ. ఇక చేయూత కింద ఏంది నాలుగు వేలు దివ్యాంగులకు ఆరు వేలు పొందే వరకు పింఛన్కు సంబంధించి దివ్యాంగులు సదరం సర్టిఫికేటు, ఇక వృద్ధాప్యులకు సంబంధించి ఏ ఏ రకాలుగా ఉన్నారో దానికి సంబంధించేట. ఇక మొత్తానికి ఇగో వీళ్ళు చేస్తాను ఏంది జత పదార్థ జత పద జత పద పరచవలసిన పద పత్రులు ఆధార్ కార్డు, జిరాక్స్, తెల్ల రేషన్ కార్డుకు సంబంధించి సమన పైవన్నీ కూడా ధృవీకరిస్తామంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. ఇక వాళ్ళ రసీదు ఇస్తారట, ఈ రసీదుకు సంబంధించి మన దగ్గర పెట్టుకోవాలంట. ఇక గిది ముచ్చట. ఇక తెలంగాణ ప్రజలారా ఎంత అవమానం అండి ఇది. తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరి, ఇది పరిస్థితి.